కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో సిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ SA మోసీన్ గారు మాట్లాడుతూ ఎంపి బండి సంజయ్ మతిభ్రమించి మాట్లాడుతున్నాడని, రాబోయే ఎన్నికలలో ఓడిపోతానని తెలుసుకొని ఇష్టం వచ్చినట్లు దేశం, మతం, కులం, ప్రాతం అని యువతను రెచ్చగొడుతున్నాడు అని, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి గురించి మాట్లాడే అర్హత లేదు అని, పొన్నం ప్రభాకర్ తెలంగాణ కోసం పోరాడిన ధీరుడు, నువ్వు కరీంనగర్ ఏమీ చేశావు అని, మేము తలచుకుంటే బయట తిరగలేవు అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ రహమాన్ యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షుడు మహమ్మద్ అమీర్, అహమ్మద్ అలీ, షాహ్ బాజ్, అజహర్, షాహిద్ ఖాన్, జాకీ తదితరులు పాల్గొన్నారు.
सरदार बंडी संजय, जो तू पुन्नम प्रभाकर साहब के बारे में जो तू गलत अल्फाज इस्तेमाल करा, जो माँ के बारे में, हर एक को माँ होती, तू एक बफून, तो एक जोकर है, तो पार्लियामेंट में सबका साथ सबका विकास बोल के भी तो बात करने नहीं आया, तो करीमनगर की इज्जत निकाला पार्लियामेंट के अंदर, वैसे वाला तू पुन्नम प्रभाकर के बारे में बोलने का तो कोई हक नहीं है। अगर करीमनगर में कांग्रेस वाले अगर चाहे तो तू घर से बाहर नहीं निकल सकता बेटा। तो अपना आप को जो समझ रहा, जो खाली एक यूथ को जो तू भड़का रहा मजहब के नाम पे, आने वाले इलेक्शन में तू हारने वाला है, ये रिपोर्ट रख के तू उल्टे सीधे बातें करके टाइम पास कर रहा। आने वाले इलेक्शन में तो यहाँ की अवाम बराबर सबक सिखा दे। मेरा नाम SA Mohsin, साबिका वक्फ बोर्ड चेयरमैन, सिटी कांग्रेस वर्किंग प्रेसिडेंट। ఖబర్దార్ బండి సంజయ్, నువ్వు ఏదైతే నిన్న మాట్లాడినావో పొన్నం ప్రభాకర్ గురించి లేనిపోని మాట్లాడినావో దాని గురించి మనం ఖండిస్తున్నాం. నువ్వు ఒక బఫిన్ గాడివి, నువ్వు పార్లమెంట్లో సబ్కా సాత్ సబ్కా వికాస్ కూడా నీకు మాట్లాడ రాలేదు. నువ్వు కరీంనగర్ పరువు తీసిన ఒక బఫూన్ గాడివి, నువ్వు ఒక్క డెవలప్మెంట్ కరీంనగర్లో చేయాలి. బట్టి మతం పేరు మీద నువ్వు ఏదో పబ్బం గడుపుకుంటా కరీంనగర్లో తిరుగుతున్నావు. మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళవు బిడ్డ. నువ్వు ఏమనుకుంటున్నావు, రాబోయే ఎలక్షన్లో నువ్వు ఓడిపోతావు అని మొత్తం రిపోర్ట్ ఉన్నాయి. అందుకొరకు లేని పని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఒక్క డెవలప్మెంట్ చేయాలి. నువ్వు పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడే అర్హత లేదు. పొన్నం ప్రభాకర్ ఒక తెలంగాణ టైగర్. తెలంగాణ గురించి పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట ఎంతో కొట్లాడి కరీంనగర్ పేరు మొత్తం ఢిల్లీ వరకు తీసుకుపోయిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద మాట్లాడే అర్హత నీకు లేదు. ఉర్దూ బోల్నా.